Hi friends, welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే రంగా రిషిగా తన కాలేజీకి వస్తున్నాడు కాబట్టి.
శైలేంద్ర రిషి ఫోటోను రంగకు చూపిస్తూ, తను నా తమ్ముడు రిషీంద్ర భూషణ్, ఒక కాలేజీకి వారసుడు, ఎంతో మంది పేద విద్యార్థులకు దేవుడు, పది మందికి సాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి. నా తమ్ముడు గురించి వాడు చేసిన పనుల గురించి చెప్పాలంటే రోజులు సరిపోవు, రాయడానికి పుస్తకాలు సరిపోవు, అంత పెద్ద చరిత్ర నా తమ్ముడిది అంటాడు శైలేంద్ర. అప్పుడు రంగా, అవునా సార్, మీరు తన గురించి చెప్తుంటే నాకే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది, నాకు అతన్ని చూడాలనిపిస్తుంది, ఇప్పుడు అతను ఎక్కడున్నాడు సార్ అని అంటాడు రంగా. నా తమ్ముడు చేసే మంచి పనులు ఆ దేవుడికి నచ్చలేదేమో, లేదా మా మీద ప్రేమ దూరం చేయాలని అనుకున్నాడేమో, అందుకే నిండా పాతికేళ్ళు నిండకుండానే నా తమ్ముడి జీవితం ముగిసిపోయింది, తనని తన దగ్గరికి తీసుకెళ్లిపోయాడు. అందుకే రంగా, నువ్వు నా తమ్ముడు రిషిలా నటించాలి, నువ్వు నాతో పాటు వస్తే మా కాలేజ్ చేజారకుండా ఉంటుంది అని అంటాడు శైలేంద్ర. నేను రాను సార్, నేను ఒక్కరిలా నటించడం ఏంటి అని అంటాడు రంగా. అప్పుడు శైలేంద్ర, అలా అనకండి సార్, ఎంతో మంది స్టూడెంట్స్ రిషి కోసం ఎదురు చూస్తున్నారు, రిషి వాళ్ళ నాన్న పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు, మేమెంతో దుఃఖంలో కూరుకుపోయి ఉన్నాం సార్, ఇప్పుడు రిషిలా మా ఇంటికి వస్తే ఎంతో మందికి మేలు జరుగుతుంది అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రంగా, ఎవరికి, మీకా అని అంటాడు. లేదు రంగా, కాలేజీకి, మా కుటుంబానికి, స్టూడెంట్స్కి ఎంతో మేలు చేసిన వాడు అవుతావు, నువ్వు మాతో పాటు వస్తే వాళ్ళు నీకు ఎండి బాధ్యతలు అప్పగిస్తారు అంటాడు శైలేంద్ర. అప్పుడు రంగా, సార్ నేను ఒక ఆటో డ్రైవర్ని, నాకు పెద్దగా చదువు రాదు, ఎండి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలంటే ఇంగ్లీష్ రావాలి, పెద్ద పెద్ద చదువులు చదివి ఉండాలి, కానీ అవన్నీ నాకు లేవు సార్, నేను మీ తమ్మునిలాగా ఉన్నానేమో కానీ అతనిలా మారిపోవడం కష్టం సార్ అంటాడు రంగా. అప్పుడు శైలేంద్ర, అది నిజమే, అయితే ఓ పని చెయ్యి, అక్కడున్న వాళ్ళతో నాకు ఎండి పదవి అప్పగించమని చెప్పు అంటాడు శైలేంద్ర. అప్పుడు రంగా, అలా చేస్తే మీరు ఎండి అయిపోతారా అని అంటే శైలేంద్ర, అవును ఎండి అవుతాను, కానీ నాకు ఆ పదవి మీద అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, ఓన్లీ కాలేజీని కాపాడడం కోసం ఆ పదవి తీసుకుంటానని అంటున్నాను, ప్లీజ్ రంగా ఒప్పుకో అంటాడు శైలేంద్ర. ఒప్పుకోకపోతే ఏం చేస్తారు సార్ అంటాడు రంగా. అప్పుడు శైలేంద్ర, నేనేం చేయను, ఒక కాలేజ్ భవిష్యత్తు, స్టూడెంట్స్ భవిష్యత్తు నీ చేతిలో ఉందని అర్థం చేసుకో, నువ్వేం ఊరికే చేయకు, కోటి రూపాయలు ఇస్తాను, సరిపోకపోతే ఐదు కోట్లు ఇస్తాను, ఇంత డబ్బు నీ జీవితంలో ఎప్పుడు చూసుండవు, నువ్వు రిషిలా మారితే ఐదు కోట్లు నీ సొంతం అవుతాయి, ఒక్కసారి ఆలోచించుకో అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రంగా, నేను చేయలేను సార్, డబ్బుతో నన్ను కొనలేరు, నన్ను వదిలేయండి, నా స్వార్థం కోసం నేను ఎవరిని మోసం చేయను అని అంటాడు. ఒక మంచి పని కోసం నిజాన్ని దాచిపెట్టడం తప్పు కాదు కదా, పైగా మీ నాన్నమ్మకి ఆపరేషన్ చేయించాలి, పైగా మీ మామయ్యకి అప్పు కట్టాలి, నీకు డబ్బులు అవసరం ఉంది, మాకు నలభై ఎనిమిది గంటల సమయం మాత్రమే ఉంది, నువ్వు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని నాకు కాల్ చేసి చెప్పు అంటాడు శైలేంద్ర.
శైలేంద్ర దేవయానికి కలిసి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు దేవయాని ఆ ఆటో డ్రైవర్కి ఐదు కోట్లు ఎందుకు నాన్న, కనీసం ఆ ఐదు కోట్లు ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తనకు తెలియదు అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, వాడిప్పుడు ఆటో డ్రైవరే కావచ్చు మామ్, గెటప్ మారిస్తే రిషిలా మారిపోతాడు కదా, ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలా అని అంటాడు. ఏంటో నాన్న, ఆ ఎండి సీట్ కోసం జగతి ప్రాణం తీసాం, వసుధర జీవితం మీద దెబ్బ కొట్టి తను ఇక్కడ నుండి వెళ్ళిపోయేలా చేస్తాం, ఆ మనువాడి తల్లిని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి కాలేజీకి సంబంధం లేకుండా చేస్తాం, మనం అనుభవించాల్సిన పేరు ప్రఖ్యాతులు పదవులు ఇంకెవరు అనుభవిస్తున్నారు నాన్న. ఇప్పుడు మనం చివరికి ఒక ఆప్షన్లా మిగిలిపోయాం. ఆ మినిస్టర్ ఏమో రిషి వస్తేనే కాలేజీ మనకు దక్కుతుందని చెప్పాడు. రంగాన్ని రిషిగా మారుద్దామంటే తనేమో ఒప్పుకోవడం లేదు. చూడు నాన్న, నువ్వంత డబ్బు ఇస్తానన్నా కూడా వాడు సైలెంట్ గా ఉన్నాడంటే తను ఎందుకు రిషి అనిపిస్తుంది నాన్న అని అంటుంది దేవి అని. అప్పుడు శైలేంద్ర, లేదు మామ్, తను రిషి కాదు రంగానే, ముందు వాడు ఒప్పుకోకపోయిన తర్వాత బాగా ఆలోచించి మనకు అనుకున్నట్టుగానే చెప్తాడు మామ్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు అని అంటాడు శైలేంద్ర. తర్వాత రంగా శైలేంద్ర అన్న మాటలు అన్ని గుర్తు చేసుకుంటూ ఉండగా వసుధర అక్కడికి వస్తుంది. వసుధరను చాలా కోపంగా చూస్తాడు. అప్పుడు ఏంటి సార్ అంత కోపంగా చూస్తున్నారు అంటుంది వసుధర. సాకులు చెప్పి పారిపోయే వాళ్ళను నేను ఇలాగే చూస్తాను అంటాడు రంగా. అప్పుడు వసుధర, మీరు నన్నే కదా సార్ అంటుంది అని అంటే రంగా, నేను చూసింది నిజమే, కానీ మిమ్మల్ని కాదు మీలో ఉన్న ఆ మనిషిని ఊహించుకుంటున్నాను అని అంటాడు. నాకు అర్థమైంది సార్ అంటుంది వసుధర. రంగా, మీరు నా నోటితోనే నేనే రిషి సార్ నన్ను చెప్పించుకోవాలనుకుంటున్నారు కదా, మీరు అదే పనిలో ఉండండి, మీ కాలేజ్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందన్నా మీరు పట్టించుకోరు, మీ మామయ్య ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారనేది మీకు అవసరం లేదు, స్టూడెంట్స్ భవిష్యత్తు గురించి అసలు మీరు ఆలోచించరే ఆలోచించరు, ఎందుకంటే మీకు ముఖ్యమైన పని ఇక్కడ ఉంది ఒకటి ఉంది కదా, ఈ రంగాన్ని రిషి సార్లా మార్చడం అని అంటాడు. ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నారు అంటుంది వసుధర. మేడం గారు, నేను మిమ్మల్ని హాట్ చేయాలని అనుకోలేదు, మీ ప్రవర్తన అలాగే ఉందని నేను చెప్తున్నాను, మీరు ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారో చెప్తున్నాను అని అంటాడు రంగా. అప్పుడు వసుధర, నాది స్వార్థమా సార్, అసలు మీరెందుకు నా పరిస్థితి అర్థం చేసుకోలేకపోతున్నారు అని అంటుంది. రంగా, మేడం గారు మీ దృష్టిలో నేను ఎవరిని అని అంటే రిషి సార్ అంటుంది వసుధర. అప్పుడు రంగా, నేను మీ రిషి సార్ అయితే మీరైతే నమ్ముతున్నారు కదా, అలాంటప్పుడు మీ రిషి సార్ ఇక్కడే ఉన్నారని మీ వాళ్ళకి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు అని అంటాడు రంగా. మీరు కాదంటున్నారు కాబట్టి అంటుంది వసుధర. నేను కాదంటున్నాను కాబట్టి మీరు ఆగిపోయారు అంటున్నారు అంతే కదా, మరి ప్రపంచం మొత్తం మీ రిషి సార్ చనిపోయాడని అంటున్నప్పుడు వాళ్ళ మాటలు ఎందుకు నమ్మట్లేదు అని అంటాడు రంగా. అది వేరు ఇది వేరు సార్ అంటుంది వసుధర. అప్పుడు రంగా, మేడం గారు నేను మీ రిషి సార్ అని మీరు నమ్ముతున్నప్పుడు మీ వాళ్ళకి నేను ఇక్కడే ఉన్నానని ఎందుకు తీసుకురాలేదు? నేను మీ రిషి సారా రంగా అని మీకు ఇంకా క్లారిటీ రాలేదు. నేను మీ రిషి సార్ అయితే ఏదో ఒక రోజు నిరూపించుకునే అవకాశం ఉంటుంది, కానీ కాలేజీ ఒక్కసారి చేజారిపోతే అది తిరిగి దక్కించుకోవాలన్న మనకు అవకాశం ఉండదు మేడం గారు. అందుకే నా మాట విని అర్థం చేసుకొని మీరు అక్కడికి వెళ్ళండి. మీ భర్త రిషి సార్ ఎంతో నమ్మకంతో ఆ కాలేజీ మీకు అప్పచెప్పారు, అతని నమ్మకాన్ని ఒమ్ము చేయకండి, మీరు అక్కడికి వెళ్ళి మీ కాలేజీని కాపాడుకోండి అని అంటాడు రంగా. అప్పుడు వసుధర ఏడుస్తూ ఉంటుంది. రంగా, మేడం గారు కన్నీళ్లు పెట్టుకుని కష్టాలకు ఎదురుగా నిలబడమని ఆ రోజే చెప్పాను, అంతేకాని కన్నీళ్లతో ఎదుటి వాళ్ళ మనసు మార్చాలని చెప్పలేదు కదా.
మీరు ఏడిస్తే ఏం ప్రయోజనం లేదు మేడం గారు, మీకోసం కాకపోయినా మీ రిషి సార్ కోసమైనా మీరు వెళ్ళండి అని అంటాడు రంగా. అప్పుడు వసుధర, సార్ మీరు నాతో పాటు రండి సార్, ఇప్పుడే వెళ్దాం, నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నా రిషి సార్ నాకు సహాయం చేస్తారు అంటుంది వసుధర. అప్పుడు రంగా, నేను మీ రిషి సార్ను కాదు కాబట్టి మీకు నేను ఏ విధంగా సహాయం చేయను అని అంటాడు. నెక్స్ట్ మార్నింగ్ వసుధారకి రిషికి ప్రేమకు గుర్తుగా ఒక రింగ్ ఉంటుంది. తన రింగ్ మిస్ అయిందని అంతా వెతుకుతూ ఉంటుంది. అంతలోనే అక్కడికి రాధమ్మ వస్తుంది. ఏమైందమ్మా వెతుకుతున్నావు అంటే నా రింగ్ పోయిందమ్మా అంటుంది వసుధర. రిషి సార్ ఎక్కడా అని అడుగుతుంది వసుధర. అప్పుడు రాధమ్మ, నాకు తెలియదు, తను నిన్న రాత్రే బుజ్జి అని తోడుగా తీసుకుని పనుందని వెళ్ళిపోయాడమ్మా అని చెప్తుంది. వెళ్ళేటప్పుడు ఈ గిఫ్ట్ నీకు ఇవ్వమని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఇస్తుంది రాధమ్మ. మళ్ళీ నా రిషి సార్కి ఏదైనా అపాయంలో ఉన్నాడా ఏంటి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది వసుధర. అప్పుడు రాధమ్మ, నువ్వేం భయపడకమ్మా, వాడు నా మనవడు రంగా, మంచికి మంచి చెడుకు చెడు, ఎంతమంది రౌడీలు నా మనవని చుట్టుముట్టినా వాడి కాలి గోటిని కూడా ముట్టుకోలేరు, సింహంలో గర్జించి వాళ్ళ గుండెల్లో గుబురు పుట్టించేవాడు, అలాంటి నా మనవడికి అపాయమా, నువ్వేం టెన్షన్ పడకు, రెస్ట్ తీసుకోపోమ్మా అని అంటుంది రాధమ్మ.
తర్వాత రంగా శైలేంద్రను కలుస్తాడు. అప్పుడు శైలేంద్ర, నీకు దేవుడు చదువుకునే అవకాశం ఇవ్వకపోయినా నీ వల్ల ఎంతో మంది స్టూడెంట్స్ చదువుకునే అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని నువ్వు దూరం చేసుకోకు అని శైలేంద్ర ఎన్నో మాటలు గొప్పగా చెప్తూ ఉంటాడు. కానీ అక్కడ ఉన్నది రంగా కాదు రిషి అని అందరికీ తెలుసు. DBST కాలేజీని రక్షించుకోవడం కోసం మళ్ళీ రిషి రీఎంట్రీ ఇచ్చాడు. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.